అందరికీ నమస్కారం. కొడిమ్యాల మండల ప్రజలందరికీ, ప్రజాప్రతినిధులు, పత్రికా విలేకరులు, మండల స్థాయి అధికారులు అందరికీ, చిన్న పెద్ద అందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. కొడిమ్యాల మండలంలో ప్రస్తుతం వర్షాకాలం ఉన్నందున సీజనల్ డిసీజెస్ ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి అన్ని గ్రామాల్లో కూడా పెద్ద ఎత్తున పారిశుద్ధ్య కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. డెంగ్యూ మీద విస్తృతంగా ప్రచారం చేయడం జరుగుతుంది. దీనికి సహకరిస్తున్నటువంటి మండల అన్ని డిపార్ట్మెంట్ల అధికారులకు, ముఖ్యంగా మెడికల్ డిపార్ట్మెంట్కి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి, ఎంపీడబ్ల్యూస్ చేస్తున్నటువంటి సఫా పారిశుద్ధ్య కార్యక్రమాల వల్ల నిజంగా అన్ని గ్రామాలు కూడా ఇప్పుడు చాలా శుభ్రంగా తయారవుతున్నవి. సో ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటి అంటే, మీరు మీ ఆరోగ్యాన్ని పరిశు మీ ఆరోగ్యాన్ని మీ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోండి. డెంగీ వ్యాధి వ్యాధి నుంచి కానివ్వండి, మలేరియా వ్యాధి నుంచి కానివ్వండి రానివ్వకుండా, దోమల వ్యాప్తి చెందకుండా మీరందరూ తగు జాగ్రత్తలు తీసుకుంటారని మీ అందరికీ తెలియజేస్తూ, గ్రామ పంచాయతీ వారికి మీరందరూ కూడా సహకరించాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయండి అనేది. మండల స్థాయి ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా మండల ప్రత్యేక అధికారులు, గ్రామస్థాయి పంచాయతీ కార్యదర్శులు కానివ్వండి, అన్ని మండల శాఖల అధికారులు ప్రతి గ్రామంలో కూడా వారి వారి శాఖ నుంచి చాలా మంచి సేవలు అందించడం మూలంగా ఈసారి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మా కొడిమ్యాల మండలంలో ఉన్నటువంటి అధికారులకు కూడా అవార్డులు రావడం హర్షణీయం. ఇదే విధంగా మీ అందరూ మన మండల అభివృద్ధిలో పాల్పంచుకోవాల్సిందిగా కోరుకుంటూ నమస్కారం.